Hi guys, welcome to Triv's world. మేము పౌర్ణమి రోజు మా ఊరికి దగ్గరలో ఉన్న Ramatheertham వెళ్ళాము. ఇది మా ఊరు నుంచి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ ఊరిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. త్రేతాయుగంలో రాముల వారు వనవాసం చేస్తూ ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అలా ఈ స్వామికి మోక్ష రామలింగేశ్వర స్వామి అని చెప్పి పేరు. ఇక్కడ దర్శించుకుంటే మనం మోక్షం కలుగుతుంది అని చెప్పి కూడా అంటారు. ఇక్కడ చెట్లు, ఈ కొండల మధ్య గుడి అయితే చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ పౌర్ణమికి ఇలాగే చేస్తారు. పౌర్ణమే కాకుండా మహాశివరాత్రికి కూడా ఇక్కడ చాలామంది వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని అయితే దర్శించుకుంటారు. ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించినప్పుడు అక్కడ నీళ్లు లేకపోవడంతో రాముల వారే స్వయంగా గుడి వెనక కోనేటిని అయితే తవ్వించారు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ కోనేరే. ఇక్కడ అడుగు మట్టికి కానీ మనం తీసి పెట్టుకుంటే ఆరినాక అది విభూది అయిద్ది అని చెప్పేసి అంటారు. దీనికి ఇంకో పేరు విభూది గుండం అని కూడా అంటారు. అప్పట్లో ఋషులు అలా స్నానం చేసినప్పుడు కూడా, స్నానం చేసి బయటకు వచ్చినప్పుడు మన శరీరానికి కూడా విభూది పూసుకున్నట్లు ఉండేదంట ఆరినాక. మనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడ కోనేరులో ఉన్న నీటిని తీసుకెళ్ళి మనం కానీ తాగితే మనకు ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోయాయంట. ఇప్పుడైతే అంత మంచిగా అయితే ఉండట్లేదు వాటర్ కూడా. ఇప్పుడు గ్రానైట్ క్వారీలు ఎక్కువయ్యి పొల్యూటెడ్ అయిపోతుంది మొత్తం. ఇక్కడ మేము గుడి లోపలికి అయితే వచ్చాము. దేవుని వీడియో తీయకూడదు కాబట్టి తీయలేదు. కొన్ని అమ్మవారి వీడియోస్ అయితే తీశాను. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడైతే గంగమ్మ తల్లి. ఎవ్రీ ఇయర్ సమ్మర్లో అయితే ఇక్కడ గంగమ్మ తల్లి తిరునాళ్ళు అయితే చేస్తారు. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఒక 10, 17 ప్రభల దాకా కడతారు. బాగా చేస్తారు తిరునాళ్ళు అయితే. ఇక్కడ టెంపుల్లో పూజ చేసే వాళ్ళైతే మా ఊరు వాళ్ళే. వాళ్ళ ఫ్యామిలీ వంశపారపర్యంగా వాళ్ళే పూజ చేస్తూ ఉంటారు ఆ టెంపుల్లో. ఇక్కడ శివాలయం, గంగమ్మ తల్లి టెంపులే కాకుండా ఆంజనేయ స్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్, రాముల వారు కూడా ఉంటారు. ఇక్కడ మేము వెళ్తుంది రాముల వారి టెంపులే. ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో. తిను వచ్చేసరికి నా చైల్డ్హుడ్ క్లాస్మేట్. మనకి బయట హయ్యర్ స్టడీస్కి వెళ్ళినాక ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా చైల్డ్హుడ్ క్లాస్మేట్స్ అన్నది మెయిన్ ఉంటారు మన హోమ్ టౌన్లో అన్నది. అలా నాకు one of the friend Vaishu. ఇక్కడ వాటర్ కూడా మేము వచ్చేటప్పుడు వాటర్ చూసారు కదా, ఆ వాటర్ కూడా ఆ కోనేటిలో నుంచే వస్తూ ఉన్నాయి. నేను Ramatheertham అయితే చాలాసార్లు వచ్చాను. ఫస్ట్ ఫస్ట్ టైము ఈ టెంపుల్కి అయితే రావడం. ఇక్కడ చూడండి ఎంత బాగుందో కృష్ణుడు, రాధాకృష్ణుడు అయితే మొత్తం గ్రీనరీ ఉండి చాలా బాగుంది టెంపుల్ అయితే. అయితే కొంచెం ప్రీవియస్ ఉంది, బట్ రీసెంట్గానే బాగా డెవలప్ చేశారంట. ఇక్కడ Ramatheertham అనే పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ తీర్థం అంటే కోనేరు అని అర్థం అనమాట. సో రాముల వారి చేత ఆ కోనేరు అనేది తవ్వబడింది కాబట్టి అలా Ramatheertham అని అంటారంట. ఇక్కడ ఇంకా కోటి దీపోత్సవం అలా కూడా చేస్తున్నారు. ఇక్కడ చూస్తే ప్రిపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ శివలింగాన్ని అయితే ఎంత బాగా డ్రా చేశారో మీరు చూడండి. మనం ఇక్కడ ఎటు చూసినా కొండలు, ఆ చెట్లు ఇవి బాగా కనిపిస్తూ ఉంటాయి.
ఇక్కడ పానీపూరి చూసి మేము ఇంత ఎర్లీ మార్నింగ్ 8కే పానీపూరి బండి అయితే పెట్టారు అక్కడ. ఇంత ఎర్లీ మార్నింగ్ పానీపూరి తినేవాళ్ళు ఉంటారా అని చెప్పేసి అనిపించింది. మీరు కూడా పానీపూరి ఎర్లీ మార్నింగ్ తింటాము అనేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. పక్కన కొండ అయితే ఒకటి ఉండిద్ది. కొండ మీద స్వామి ఉంటారు. అక్కడికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం మేము. ఈ గుడికి కొండకి మధ్యలో ఒక కాలువ అయితే ఉంటుంది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి స్నానాలు చేసి అక్కడ దీపం పెట్టి అయితే వెళ్తుంటారు చాలామంది. నాకు ఈ బ్రిడ్జ్ మీద నడవడానికి భయం వేస్తూ ఉంటుంది. కానీ దీని మీద నుంచి బైక్స్ కూడా పోతూ ఉంటాయి. మన పక్క నుంచి మనం ఒక పక్కన నడుస్తుంటే ఒక పక్కన బైక్స్ పోతుంటే ఇంకా భయం వేస్తూ ఉండేది. ఆ గ్యాప్స్ ఉంటాయి కదా, ఎప్పుడు కింద పడిద్దో అన్న భయంలోనే ఉంటాను నేనైతే. ఇక్కడ నేను మీకు కొండ చూపిస్తున్నాను కదా, మనం ఇప్పుడు ఆ కొండ అయితే ఎక్కబోతున్నాము. ఫస్ట్ వెళ్దామా వద్దా అనుకున్నా, అంత ఎర్లీ మార్నింగ్ ఎవరు ఉండరేమో అని. బట్ చాలామంది వెళ్తూ ఉన్నారు. ఇంకా చూసి మేము వెళ్ళాము. ఇక్కడ కూడా వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయో. ఈ వాటర్ చాలా పంట పొలాలకి వాటికి చాలా యూజ్ అవుతాయి. ఇక్కడ బావి చూస్తున్నాం కదా, ఈ బావి కూడా నేను నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఎవ్రీ టైం వచ్చేటప్పుడు వాటర్ చాలా లోపలికి ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు పడినాయి కాబట్టి వాటర్ కూడా చాలా పైకి ఉన్నాయి. చూస్తుంటేనే భయం వేస్తుంది, అంత పైకి ఉన్నాయి. ఇక్కడ అందరూ ఉన్నప్పుడు వస్తేనే బాగుంటుంది. ఎవరు లేనప్పుడు అసలు రావాలని కూడా అనిపించదు, అంత సేఫ్ కూడా కాదు. సో అందరు ఉన్నప్పుడు ఇలా శివరాత్రి, పౌర్ణమి అప్పుడు కొన్ని ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడే వస్తాము. నేను ఒక్కదాన్ని అయితే కొండ అసలు ఎక్కను. నా ఫ్రెండ్ ఉంది కాబట్టి తనతో పాటు ఎక్కుతున్నా. తను కొంచెం ఫ్రీక్వెంట్గా వస్తూ ఉండేది కాబట్టి తనకు కొంచెం బాగా తెలుసు. ఇక్కడ పైకి వెళ్తున్నప్పుడైనా కొంచెం మనకి చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. చెప్పులు వేసుకొని ఎక్కాలన్నా కూడా చాలా కష్టంగానే ఉంటుంది. స్కిడ్ అవుతూ ఉంటుంది. చెప్పులు తీసేసి కొంచెం నడవాలి. అక్కడ మనం ఎక్కేటప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను చూడండి, కొంచెం స్టెప్స్లా ఉంటుందన్నమాట. అలా ఆ స్టెప్స్ని కొంచెం గ్రిప్ ఉంటుంది. ఆ స్టెప్స్ మీద ఎక్కుతా పోతుంటే, ఇంక పక్కన వెళ్తుంటే కొంచెం మనకు స్కిడ్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ చూస్తే చిన్నగా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది, విగ్రహం అయితే పెట్టేసి. ఇక్కడ మీకు స్టెప్స్ అని చెప్పాను కదా, చూడండి ఇక్కడ నేను మీకు స్టెప్స్ చూపిస్తున్నా. ఇలా స్టెప్స్ అయితే చిన్న చిన్నగా చెక్కి ఉన్నాయి. మేము అలా పైకి ఎక్కాము. పైదాకైతే ఎక్కలేదు, మిడిల్ వరకే ఆగిపోయాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి బాగా ఆకలి అవుతూ ఉంది. కొన్ని స్నాక్స్ తీసుకొని బొరుగు మసాలా, మ్యాంగో అలా తీసుకొని తిని అలా వ్యూ ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాము.
ఇక్కడ పైన అయితే వెళ్తూ ఉన్నారు కదా, పైన ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది. అక్కడైతే ఒక టెంపుల్ ఉంటుంది. మేమైతే అక్కడి వరకు వెళ్ళలేదు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి టెంపుల్. ఇక్కడ మనం ఇందాకైతే శివయ్య దగ్గరికి అయితే వెళ్ళాం కదా, ఇదే టెంపుల్. సో మనం ఇక్కడ ఎంత పైన ఉన్నాము. ఇక్కడ చాలా సత్రాలు అయితే ఉంటాయి. కమ్మ సత్రం అని, రెడ్డి సత్రం అని, ఇంకా వైశ్యాస్తి, రెడ్డిస్తి, ఇంకా చాలా సత్రాలు అయితే ఉంటాయి. అక్కడ అన్నదానం కూడా జరుగుతూ ఉండిద్ది పౌర్ణమికి, శివరాత్రికి అలాగా. ఇంకేమన్నా మనం ఫంక్షన్స్ చేసుకోవాలన్నా దాంట్లో ఆ సత్రాల్లో మనం అయితే చేసుకోవచ్చు. అలాగే చుట్టుపక్కలంతా క్వారీలు కూడా ఉంటాయి. ఇక్కడ నా గోరింటాకు అయితే నేను తెగ చూపించేస్తున్నా బాగుందని చెప్పేసి. నేను ఆల్రెడీ మీకు వీడియో పోస్ట్ చేశాను కూడా. నా గోరింటాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలా మేము కిందకైతే వచ్చేసాము లంచ్ చేద్దామని చెప్పేసి. ఇక్కడ చూడండి చెరుకులు, బొమ్మలు అన్నీ చాలా స్టాల్స్ అయితే పెట్టారు. ఇక్కడ భోజనాలు తినడానికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా ఎక్కువ వెయిటింగ్ టైం అనేది లేకుండా చాలా స్టాల్స్ అయితే పెట్టేసి బఫే సిస్టమ్ పెట్టేసి ఎక్కువ వెయిటింగ్ అయితే లేదు. హాయిగా వెళ్ళి భోజనం అయితే చేసేసి వచ్చాము. వంట కూడా చాలా బాగుంది టేస్ట్. కొన్ని ఐటమ్స్ కూడా నేను మీకు చూపించడానికి ట్రై చేశాను, చూడండి. కేసరి పెట్టారు, పులావ్ పెట్టారు. అలాగే పులావ్లకి కొంచెం మిల్ మేకర్ కర్రీ అలా పెట్టారు. పెరుగు చట్నీ, రైస్, సాంబార్, కర్రీస్, పప్పు చాలా బాగా పెట్టారనమాట. అంటే టేస్ట్ కూడా ఏది కాంప్రమైజ్ అవ్వలేదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. మేము ఇంకా లంచ్ చేసి స్టార్ట్ అయిపోయాము ఇంటికైతే. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ గ్రానైట్ క్వారీలు కూడా ఉంటాయి మేము వెళ్ళే దారిలో. అలాగే ఎవ్రీ ఇయర్ తిరునాళ్ళు అయితే చేస్తారని చెప్పాను కదా, ఇక్కడే ప్రభలు అయితే కడతారు. ఈవినింగ్ మా ఊర్లో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాము. ఇక్కడ ఎవ్రీ ఇయర్ జ్వాలా తోరణం అయితే కడతారంట. నేను ఎప్పుడు వెళ్ళలేదు, నేను ఫస్ట్ టైం వెళ్తున్నా. ఇలా అయితే కట్టారు.
కార్తీక పౌర్ణమి రోజు ప్రతి శివాలయంలో ఇలా జ్వాలాతోరణం అనేది కడతారంట. ఇలా జ్వాలాతోరణం కట్టినప్పుడు అది వెలిగిస్తారు కదా, వెలిగించినప్పుడు మనం అటు 3 సార్లు ఇటు 3 సార్లు అనేది దాటితే మనం ఏదైనా తెలిసి తెలియక చేసిన తప్పులు కానీ పాపాలు కానీ ఉంటే అవన్నవి పోతాయంట. ఇక్కడైతే చాలా క్రౌడ్ ఉన్నారు. అది వెలిగించినప్పుడు మన మీద అవి పడటానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో జాగ్రత్తగా వెళ్ళాలి. మేము జ్వాలాతోరణం అయితే దాటి స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం. టెంపుల్ అయితే చాలా బాగా అలంకరణ చేశారు. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.